భాగ్యనగర్ లో మెగా ర్యాలీ, అది ప్లేస్ ఎక్కడ ఉంది అనేది ఆ నెల డిసైడ్ అవుతాం. కాకపోతే ఈ నెల సికింద్రాబాద్ పత్రిసారు రెండు వేల పదిహేడులో చార్మినార్ ర్యాలీ అవ్వగానే మనం సికింద్రాబాద్ చేయండి అన్నారు. సింగిల్ వర్డ్ అంతే, చేసుకుంటూ వెళ్ళిపోయాం. మహావీర్ జయంతి మేడం ర్యాలీకి నేను వస్తా చేయండి అన్నారు. అలా చేసుకుంటూ వెళ్ళాం. పత్రిజీ మాటని వేదంగా భావించి ధ్యాన భాగ్యనగర్ ట్రస్ట్ ఎప్పటికప్పుడు కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. అందుకని మరి ఈ ధ్యాన భాగ్యనగర్ని క్రేజ్ తీసుకురావాలి కదా, అందుకే ఈసారి టైటిల్ ఏంటి అంటే చలో భాగ్యనగర్, చలో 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 చలో. ఇది కిక్ అంటే కదా. ప్లేస్ ఎక్కడెక్కడ ఉంటుంది, కానీ చలో భాగ్యనగర్ అనే పేరుతో హైదరాబాద్ లో ఆగస్టు పదిహేనున మెగా ర్యాలీ ఉంటుంది. ర్యాలీలో ఏం చేస్తాం మనం? ఎలా చెప్తాం? శాకాహారం, మాంసాహారం, శాఖ పుణ్యం ఎంత వస్తుంది దానికి? ఎంత వచ్చింది? అదే శాకాహారం అంటే ఎంత రావాలో అంత వచ్చింది. మనం వచ్చింది ఫ్యాషన్ షో కాదు. నీ లోపల ఆ జీవుల పట్ల ఎంత శ్రద్ధ ఉందో, లేదా గతంలో అజ్ఞానంలో నువ్వు చేసిన కర్మని దగ్ధం చేసుకునే నీ మీద నీకు ఎంత ప్రేమ ఉందో నీ లోపల నీ వాయిస్ నుంచి నీకు అర్థం అవ్వాలి. ర్యాలీ వచ్చి స్లోగన్ పలికితే ఎవరికి లాభం అండి? ఎవరి కర్మలు పోతాయి? మరి ఎందుకు ఇక్కడ స్లోగన్ చెప్పరు? మెల్లగా చెప్తారు ఎందుకు? ఇంట్లో మగవాళ్ళ మీద పిల్లల మీద అరవస్తే అరవరా? పిల్లల మీద అరవరా? అప్పుడు నోరు లగిసిద్దే. ర్యాలీలో ఎందుకు నోరు లగవదు? ర్యాలీలో స్లోగన్స్ గట్టిగా పలికితేనే ఆ ఎనర్జీ ఫ్లో అయ్యి కర్మలు దగ్ధమవుతాయి. గతంలో ఎన్ని చేసి వచ్చామో మనకి తెలియదు. మరి అవన్నీ పోగొట్టుకోవాలా వద్దా? పోగొట్టుకోవాలి అంటే పత్రిగారు పుణ్యమా అని మాంసం తినేవాడి వీధికి వెళ్ళి కూడా మాంసం తింటే సస్తామని ఎలుగెత్తి చాటింది మన సొసైటీ, పిరమిడ్ సొసైటీ, పత్రిజీ కదా. మరి అలాంటి సొసైటీలో మనం ఉన్నాం. పిరమిడ్ మాస్టర్లుగా శాకాహారమే అమృతాహారం లేదా జీవహింసే మహాపాపం అనే సత్యాన్ని ఎలుగెత్తి చాటాలి. ప్రతి ఆదివారం జనవరి నుంచి ప్రతి ఆదివారం భాగ్యనగర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ నిర్వహించుకుంటూ వస్తున్నాం రకరకాల ప్రదేశాల్లో. ఇక నుంచి ప్రతి ఊరిలో ప్రతి ఆదివారం ప్రతి పిరమిడ్ మాస్టర్ శాకాహారం అమృతాహారం అనే పదాన్ని ఎలుగెత్తి చాటాలి. ఎవరి ఊరిలో వాళ్ళు చేద్దాం, ఎవరి కాలనీలో వాళ్ళు చేసుకుందాం. పది మంది ఉన్నా, ఇరవై మంది ఉన్నా, ముప్పై మంది ఉన్నా చాలు. మధ్యాహ్నం ఎవరి ఇళ్లలో వాళ్ళు ఫోన్ చేసి వద్దాం. చక్కగా మూడింటికి పెట్టుకున్నాం, నాలుగింటికి పెట్టుకున్నాం ర్యాలీ, ఐదు ఐదున్నర వరకు చేద్దాం. అన్నం మన ఇళ్లలో మనం తినొస్తాం. హాలు ఖర్చు లేదు, భోజనాల ఖర్చు లేదు, ఎల్ఈడి ఖర్చు లేదు, డీజే ఖర్చు లేదు. కానీ సత్యాన్ని చెప్పినందుకు మనకి వచ్చేదంతా లాభమే కదా. మరి ఆ లాభాన్ని వచ్చే పని చెయ్యటానికి మిగిలిన పనుల్ని కాస్త ఆ రెండు గంటలు వాయిదా వేసుకుందాం కదా. తర్వాత చేసుకోవచ్చు. సినిమాకి వెళ్ళాలా తర్వాత వెళదాం, షాపింగ్కి వెళ్ళాలా తర్వాత వెళదాం, చుట్టాలింటికి వెళ్ళాలా తర్వాత వెళదాం. సినిమా ఎక్కడికి పోదు, షాపింగ్ ఎక్కడికి పోదు, చుట్టాలు ఎక్కడికి పోరు కదా. కానీ ర్యాలీ మిస్ అయితే ఆ వచ్చే అవకాశాన్ని మిస్ చేసుకుంటే వచ్చే పుణ్యం పోయింది. ఈ రోజు గడిచిపోయింది. గడిచిపోయిన క్షణాన్ని ఎవరైనా తీసుకురాగలరా? లేరు కదా, మిస్ అయ్యాం కదా. అందుకని దయచేసి నేను కనబడినప్పుడల్లా చెప్తూనే ఉంటా, చెప్తూనే ఉంటా. ఎందుకంటే చెప్పటమే నా పని. మీకు ఇసుకొచ్చిద్దేమో కానీ నా చివరి శ్వాస వరకు నాకు విసుగు రాదు. నేను ఉన్నంత కాలం శాకాహారం అమృతాహారం లేదా జీవహింస మహాపాపం ధ్యానం చెయ్యండి. ఒక్కటే నేను చెప్పేది, పొద్దున్నే లేసామా, కాఫీ అలవాటు ఉంటే కాఫీ కమ్మగా తాగండి. టీ అలవాటు ఉందా, టీ కమ్మగా తాగండి. నీకు నచ్చిన పదార్థాలు, వెజిటేరియన్ శాకాహారం పదార్థాలు కమ్మగా తినండి, ధ్యానం చెయ్యండి, ర్యాలీ చెయ్యండి. ఇయే జీవితంలో మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే ఇవే. శరీరం నిలబడాలి అంటే ఇష్టమైంది తినాలి, సాధన చెయ్యాలి, ర్యాలీ చెయ్యాలి, కర్మలు పోగొట్టుకుంటాం. ఇంకా గురువు గారు చెప్పారు కదా, జగన్ గురూజీ గారు, అన్నం పెడితే కడుపు నిండుతుంది, అన్నం తింటే కడుపు నిండుతుంది, అన్నం పెడితే మనసు నిండుతుంది. అందుకే ఈ భూమి మీద పుట్టిన ప్రతి యోగి అన్నదానం చేశారు. ఈ జగన్ గురూజీ గారు కూడా ప్రతిరోజు నాలుగు వందల మందికి అన్నదానం చేస్తున్నారు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ప్రతిరోజు నాలుగు వందల మందికి. మామూలు విషయమా చెప్పండి? మనం ఎప్పుడో కార్యక్రమం పెట్టుకున్నప్పుడు చెయ్యటానికి ఆపసోపాలు పడుతూ ఉంటాం. కానీ ఆ గురువు గారు రోజు నిత్యం ఎంత ధన్యజీవో కదా.
చాలా గ్రేట్. అందుకే ఆయన చెప్పిన ప్రతి పదము మన మనసుకి హత్తుకుంటుంది. అనుభవించి ఆ అనుభవ సారాన్ని మనతో పంచుకుంటారు, ఆ ఆనందాన్ని. అందుకే అలాంటి ఆనందం మనందరము కూడా పొందాలి. అందుకే యోగులు ఎప్పుడూ చెప్తారు, భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటికి వరకు ప్రతి యోగి ప్రతి యుగంలో అన్నదానం చేశారు. ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో అక్కడ భూమాత శాంతి పొందుతుంది. ఎక్కడైతే భూమాత శాంతి పొందుతుందో అక్కడ సకాలంలో వర్షాలు పడి పంటలు పండి పశు సంపద పెరిగి ఆరోగ్యంగా ఆనందంగా జీవనం సాగిస్తారు. చూడండి, మనం చేసే సాధన ఎంత మందికి ఉపయోగపడుతుందో, మనం చేసే అన్నదానం ఎంత మంచి మార్పును తీసుకొస్తుందో ఈ భూలోకంలో. మరి ఇవాళ ఈ అన్నదాన కార్యక్రమానికి పొద్దున్న టిఫిన్ తిన్నాగా, ఎలా ఉంది టిఫిను? ఇప్పుడు భోజనం, ఈ ఈ హాల్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ టిఫిన్ కానీ ఎంతో మంది మిత్రులు ఆర్థిక పరంగా, వస్తు పరంగా, సేవ పరంగా ఎంతో మంది సహకరించారు. అలా సహకరించిన ఆ మిత్రులందరికీ కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం, కృతజ్ఞత. వీళ్ళందరికన్నా ముందు ఆ పంట పండించి మన చేతి వరకు వచ్చి తీసుకొచ్చిన రైతన్నలకి కొడదాం క్లాప్స్. వాళ్ళే లేకపోతే మనకి ఫుడ్డే లేదు. డబ్బులు తినం కదా, బంగారం తింటామా, వెండి తింటామా, బియ్యమే తింటాం. మరి ఆ బియ్యాన్ని పండించే ఆ రైతన్నలు ఎంత కష్టపడితే మనకు వస్తుందో. అందుకే రైతన్నల దగ్గర నుంచి ఇవాళ మన ప్లేట్లో భోజనం రావటానికి కారణమైన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మరి ఆగస్టు పదిహేను సికింద్రాబాద్ లో ఉదయం పది గంటలకి శాకాహార ర్యాలీ ఉంది. ఈ ర్యాలీకి భాగ్యనగరంలో ఉన్న ప్రతి పిరామాసులు కదలి రావాలి, తరలి రావాలి. చలో భాగ్యనగర్, చలో భాగ్యనగర్, చలో భాగ్యనగర్, చలో భాగ్యనగర్. Thank you masters. ఎందుకంటే కడుపులో ఎలుకలు పడుతున్నాయి, మనం అన్నం తినాలి.